ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 2025 నవంబర్ నెల జీతాలు, పెన్షన్ల బిల్లులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అండి. ఇక విషయానికి వస్తే నవంబర్ 2025 జీతాలు మరియు పెన్షన్ బిల్లులు సమర్పణకు సంబంధించి రెగ్యులర్ ఫెరోల్ సిస్టమ్ నవంబర్ 16వ తేదీ 2025 అంటే 4 రోజుల నుంచే పూర్తిగా యాక్టివ్ అయ్యిందండి. ఇది ప్రతి నెల జరిగే సాధారణ షెడ్యూల్ మాదిరిగానే ఈ నెల కూడా అదే విధంగా అమల్లోకి వచ్చింది. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ తేదీల్లో డీడీఓలు బిల్లులు తప్పనిసరిగా సమర్పించాలి. ఇక బిల్లులు సమర్పణ ప్రారంభ తేదీ వచ్చేసి నవంబర్ 16 నుంచి చివరి తేదీ నవంబర్ 27. మొత్తం 12 రోజులు సమయం మాత్రమే ఉంటుంది. ఈ సమయం లోపలే అన్ని డీడీఓలు తమ పరిధిలోని ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన బిల్లులను తప్పనిసరిగా సమర్పించాలి. ఇక డీడీఓలు ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయడానికి కొన్ని ముఖ్యమైన సూచనలు పాటించవలసి ఉంటుంది. ఇక 16వ తేదీ నుండి వెబ్సైట్ పూర్తిగా ఎనబుల్ అయింది. ఆదివారం నుంచి సిస్టమ్ యాక్టివ్ కావడం వల్ల ఎటువంటి ఆలస్యం లేకుండా బిల్లులు అప్లోడ్ చేసే అవకాశం ఉంది. అలాగే 17వ తేదీ నుండి భారీ సమర్పణలు ప్రారంభం. ఇక 17వ తేదీ నుండి భారీ సమర్పణలు ప్రారంభించబడ్డాయి. బహుళ శాఖలు 17వ తేదీ నుంచే బిల్లులు పంపడం మొదలు పెడతాయి. కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ అయ్యే సమయాల్లో ఆలస్యం లేకుండా ముందు నుంచే దాఖలు చేయాలి. అలాగే ఉద్యోగులు, పెన్షనర్లకి జీతాలు, పెన్షన్ బిల్లులు సమర్పణలో ఒకరిని మిస్ అవ్వకుండా డేటాను సరిచూసి పొరపాట్లు లేకుండా అప్లోడ్ చేయాలి. ఏవైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే వెంటనే ట్రెజరీని సంప్రదించాలి. ఎటువంటి ఆలస్యం చేసినా సిస్టమ్ బిజీ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల సమస్యల్ని ముందుగానే పరిష్కరించాలి. అలాగే ఇక ఈ బిల్లులు సమర్పణ చేసే ముందు తప్పనిసరిగా చెక్ చేయాల్సిన విషయాలు ఏంటంటే ఉద్యోగి కోడ్లు సరైనవా కాదా అని, అలాగే పెన్షనర్ పీపీఓ నెంబర్ సరైనదా లేదా, ఖాతా వివరాలు మారాయా లేదా, హాజరు ఫైనలైజ్ అయ్యిందా లేదా, పెండింగ్ బిల్లులు ఏమైనా ఉన్నాయా, ఈ చిన్న చిన్న విషయాలు సరిచూస్తే చివరి నిమిషంలో రిజెక్ట్ అయ్యే బిల్లులు తగ్గిపోతాయి. అలాగే ప్రభుత్వం అన్ని డీడీఓలు తప్పనిసరిగా ఈ తేదీల్లోనే బిల్లులు సమర్పణను పూర్తి చేయాలని ఆదేశించింది. ఆలస్యం చేస్తే బిల్లులు రిజెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. జీతాలు, పెన్షన్లు డీలే అయ్యే అవకాశం ఉంది. ట్రెజరీ క్లియరెన్స్లో సమస్యలు రావచ్చు. అందువల్ల ఈ తేదీలను గుర్తించుకొని సమయానికి బిల్లులు పంపించి ఎటువంటి జాప్యం లేకుండా ప్రాసెస్ చేయాలని కోరుచున్నామండి.